హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్ వచ్చిందంటే మ్యాంగోస్ వచ్చేస్తాయి. మ్యాంగోస్ వచ్చేసినాయి అంటే దాన్ని ఎన్నో రకాలుగా తినేయచ్చు, తాగేయచ్చు. So one of the item mango shake ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మ్యాంగోస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం గార్నిష్ కోసం గ్లాస్లో మ్యాంగో ముక్కలు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మ్యాంగో పీసెస్ అన్ని మిక్సీ జార్లో వేసేసుకుని దాంట్లో మీకు టేస్ట్కి తగ్గ షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే హనీ కూడా వేసుకోవచ్చు. తర్వాత దాంట్లో చల్ల చల్లని పాలు వేసుకోండి. రూమ్ టెంపరేచర్ ఉన్నా పర్వాలేదు. తర్వాత దాన్ని మిక్సీ పట్టేసేయండి. మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత దాన్ని గ్లాస్లో పోసేసేయండి. నేనైతే జ్యూస్ని ముక్క కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టానండి, మొత్తం ప్యూరీగా పట్టలేదు. మ్యాంగో పీసెస్ అక్కడక్కడ నోటికి తగిలితే బాగుంటుందని. సో గ్లాస్లో పోసుకున్న తర్వాత కొంచెం సబ్జా గింజలు, కొంచెం చాక్లెట్ పౌడర్తో గార్నిష్ చేశాను. So here it is mango milk shake. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Please subscribe my channel.